మేము కొత్తగూడెం వెళ్తున్నాము భూపాలపల్లి నుండి. బస్సులు ఉండట్లేదు, రష్ బాగున్నారు. పండగ టైంలో ఎట్లుంటుందండి, చాలా రష్ ఉన్నారు కాబట్టి బస్సులు ఇంకెక్కువ పెట్టాలి. ఈ జనాలు, పిల్లలు, ముసలోళ్ళు, మోకాళ్ళ నొప్పులోళ్ళు సీట్లు దొరకక ఎంతసేపు అని ఇబ్బంది పడుతున్నారు. అందుకే మాకు ఇబ్బంది ఉంటుంది. ఇంకా బస్సులు వేయాలి. మహిళలకు ఫ్రీ ఎందుకండి? మహిళ జాబర్లకు ఫ్రీ పెట్టుకోండి. ఇప్పుడు ఎందుకు మా గృహిణులకు? మేము ఎప్పుడో ఒకసారి వెళ్తాము. ఇప్పుడు ఈ ఫ్రీ అనేసరికి వట్టికి వెళ్తాను వస్తాను, వెళ్తాను వస్తాను, కొట్టుకుంటారండి జనాలు. ఎక్కడ దొరుకుతున్నాయి సీట్లు లేవు, ఏం లేవు. ఈ ఉచిత పల్లె వెలుగు పెట్టుకోండి, ఎక్స్ప్రెస్లు ఇవన్నీ టికెట్ తీసుకోవాలి, ఇవన్నీ అవసరం లేదు మనకి. వట్టిగా తిరగడం రావడం ఎందుకండి ఇది? మంచి మంచి వాళ్ళగా వట్టిగా కొట్టుకొని సత్తారు. బస్సులు కూడా చాలా తగ్గించారండి.
నా పేరు బాలు అండి, భూపాలపల్లి సుభాష్ కాలనీలో ఉంటాము. sankranti పండగ కానీ ఊరికి వెళ్దామని వచ్చాము. వస్తే చూస్తే రష్ బాగుంది, సీట్లు దొరకని పరిస్థితి ఉంది మాకైతే. మేమైతే ప్రతి sankranti కి ఊరికి వెళ్తాము, ప్రతి పండగ ఊరికి వెళ్ళి వస్తాము. మేము పాల్వంచకి వెళ్ళాలి, సీట్లు దొరకడమే కష్టము. ప్రజలైతే బాగానే వస్తున్నారు. ఈ ఆదరణ ఆర్టీసీ వాళ్ళు కూడా కొద్దిగా బస్సులు కూడా టయానికి పంపించడం జరిగింది, ఇబ్బంది ఏం లేదు. సీట్లు అయితే కొద్దిగా కష్టంగా ఉన్నాయి. దీనివలన ప్రజలకు కొద్దిగా ఇబ్బందికరంగా ఉండకుండా కొద్దిగా గవర్నమెంట్ కూడా కొద్దిగా చూసి సర్జనార్ విషయంలో అయితే మాకైతే కొద్దిగా నమ్మకమే ఉంది. ప్రజలకు ఒక ఇబ్బంది లేకుండా పండగ సమయాలల్లో ప్రజలకు ఏమి ఇబ్బంది లేకుండా చూస్తారని అది కాపాడుకుంటే మాకు చాలా మంచిదండి.